ఈ రాత్రి నీ పైన పెద్ద పెద్ద గబ్బిలాలు పైన పడితే బ్యాట్స్ హ్యూమన్ హార్వెస్ట్లో అలాంటి థ్రిల్స్ ఉన్నాయి. ఈ మూవీలో military army versus killer bats suspense ఎలా ఉండ ఉంటుంది చూడాలి. వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీగా మాట్లాడుకుందాం. బేసిక్ స్టోరీ లైన్ ఏంటంటే, రష్యా ఫారెస్ట్లో టెర్రరిస్టులు వెతుకుతూ వెళ్ళిన ఆర్మీ టీము అన్ఎక్స్పెక్టెడ్గా కిల్లర్ బ్యాట్స్, బ్యాట్స్ అంటే ఏమి కాదు, గబ్బిలాలు అనమాట. గబ్బిలాలు వాటిని వాళ్ళ మీద అటాక్ చేస్తే అవి నార్మల్ కిల్లర్ బీట్స్ గబ్బిలాలు అయితే కాదు, అవి హ్యూమన్స్ని చంపడానికి ల్యాబ్లో తయారు చేసిన గబ్బిలాలు అనమాట, బీట్స్. ఇప్పుడు మిషన్ సక్సెస్ అవుతుందా లేకపోతే డెత్, సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ మూవీలో పాజిటివ్స్ ఏంటంటే థ్రిల్లింగ్ సీక్వెన్స్, సస్పెన్స్ బాగానే ఉంది. బ్యాట్స్ సీజీ కొంచెం బెటర్ ఉండొచ్చు, కానీ ఇంపాక్ట్ బాగానే ఉంది. స్టోరీ కొంచెం రొటీన్ ఉండొచ్చు, ప్రెడిక్టబుల్గా ఉండొచ్చు. విఎఫ్ఎక్స్ కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది. డైలాగ్స్ కొంచెం స్ట్రాంగ్ ఇంపాక్ట్ అయితే అనిపించదు. ఓవరాల్గా ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే బ్యాట్స్ గబ్బిలాల హర్రర్ ఫ్యాన్స్కి ఓకే అని చెప్పాలి. బట్ క్యాజువల్ ఆడియన్స్కి మిక్స్డ్ ఎక్స్పీరియన్స్ రావచ్చు. వన్ టైం ట్రై చేయొచ్చు, కాకపోతే don't expect much అనమాట. ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ పక్కన ఇస్తున్నాను, చూసేయండి. ఆల్రెడీ మీరు ఈ సినిమా చూసారా? మీకు ఎలా అనిపించింది? ఇంకా నా Review నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ చేసేయండి. Thank you.
Up black windows once you go down. You must be crazy if